బీజేపీ అధ్యక్షులు వనమా నరేంద్ర గారు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా జనసేన నియోజకవర్గ కన్వీనర్ బేతపూడి విజయశేఖర్ గారు, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ బ్రహ్మయ్య గారు, వేదిక మీద ఉన్న మన ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నవ్యాంధ్ర సృష్టికర్త, అమరావతి నిర్మాత గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ వాళ్ళు కొద్దిగా జెండాలు దించండి, కనపడాలి, అలా ఉంచండి, మీరు కింద పెట్టుకోండి. అన్ని జెండాలు కూడా కొద్దిగా దించండి, కొద్దిగా పక్కకు ఉండండి, పక్కకు ఉండండి. ఆ పెద్ద జెండా కూడా జెండాలు కొద్దిగా దించండి. అందరికీ నమస్కారం. సోదరి సోదరుమణులారా, అమరావతి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మన నియోజకవర్గం రెండు ముఖ్యమైన అంశాల్లో గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఉంది. మొట్టమొదటిది తాడి